Hello guys, welcome back to our channel. ఈరోజు మనం వెజిటేబుల్ Biryani కుండలో చేసుకోబోతాము. అదే ఈరోజు స్పెషల్ కుండ వెజ్ Biryani. దీనికి కావాల్సింది క్యారెట్, బీన్స్, ఒక టొమాటో పీస్ అండ్ బఠానీ, ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, లెమన్ అండ్ అల్లం వెల్లుల్లి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి ముక్కల్ని నేను కొంచెం గసగసాలు వేసి నానబెట్టి పెట్టాను. దాని తర్వాత ఒక గ్లాస్ అయితే రైస్ తీసుకుని చక్కగా వాష్ చేసేసి నేను వాటర్ వేసేసి 3 సార్లు కడిగేసి వాటర్ వేసేసి నానబెట్టి పక్కన పెట్టేశాను. ఈలోపు నేను తీసుకున్న క్యారెట్ ముక్కల్ని అన్నీ చక్కగా చాప్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ Biryani కొంచెం స్పెషల్ ఏంటంటే దీంట్లో కుండలో చేస్తున్నాం కాబట్టి అదే స్పెషల్. ఇప్పుడు చక్కగా ఆ పాత్ర ఏదైతే ఉందో మట్టి పాత్ర కొంచెం చక్కగా కడిగేసి స్టవ్ మీద పెట్టేసి, ఇది కొంచెం వాటర్ ఎవాపరేట్ అయింది కదా, నేనైతే ఇక్కడ కొంచెం ఆయిల్ అండ్ ఘీ వాడుతున్నాను, ఆవు నెయ్యి. ఎస్, ఎల్లోగా ఉంది చూడండి, ఆవు నెయ్యి వాడిన తర్వాత అది కొంచెం కరిగిన తర్వాత మసాలా వేయాలి. మసాలా దినుసులు ఏంటి, కొంచెం చెక్క, ఒక గ్లాసే కాబట్టి ఒక చిన్న ముక్క చెక్క, ఒక ఇలాచి అండ్ 4-5 లవంగాలు వేస్తున్నా. వేసిన తర్వాత అది కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు కంపల్సరీ. ఈ ఉల్లిపాయలు వేసేసి మనం వేయించాలి. వేయించిన తర్వాత అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం వేయాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసి చక్కగా దూరగా వేయించాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ కూడా రావాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడకుండా మనం చూసుకోవాలి, చేదు వచ్చేసిద్ది కాబట్టి. ఈ స్టేజ్లో మనం గుప్పెడు జీడిపప్పు ముక్కల్ని దీంట్లో వేసేసి చక్కగా కలిపేయాలి. ఈ మసాలా ఈ జీడిపప్పులో కలిసేటట్టు. కానీ జీడిపప్పు మాత్రం రంగు మారకూడదు, ఇది గుర్తుపెట్టుకుంది. దాని తర్వాత మనం కోసుకొని పెట్టుకున్న కూరగాయల ముక్కల్ని ఫస్ట్ బీన్స్, తర్వాత క్యారెట్ అండ్ తర్వాత పీస్ అంటే బఠానీలు, పచ్చి బఠానీలు వేసేసి కొంచెం కలపాలి. సో ఈ కూరగాయల ముక్కలు ఈ నూనెలోనే కొంచెం మగ్గేటట్టు మనం స్లో ఫ్లేమ్లో మనం మగ్గించాలి. దాని తర్వాత మనం కోసుకొని పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కొంచెం వేసుకోవాలి. నేను చిన్న గ్లాస్ కాబట్టి నేను కొంచెం కొంచెమే వేస్తున్నాను. సో వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ మగ్గాలి కాబట్టి కొంచెం పచ్చివాసన పోయేదాకా మగ్గించాలి. దాని తర్వాత నేనైతే దీని మీద మూత పెట్టేస్తున్నా, సిమ్లో పెట్టేసి. ఈ కుండ కాబట్టి కొంచెం లేట్గా ఇది వేడెక్కడం. దాని తర్వాత నేను టమాటా ముక్కల్ని, ఒక టమాటో తీసుకున్నాను. ఆ టమాటా ముక్కల్ని దీంట్లో వేసేసాను. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయింది ఈ ఆయిల్లోనే మగ్గిన ఈ Vegetables. దాని తర్వాత నేనైతే మూత పెట్టేసి తర్వాత తీసి చూస్తే 3 మినిట్స్ తర్వాత చక్కగా మగ్గిపోయి కలర్ చేంజ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ కొంచెం కర్డ్ అంటే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కర్డ్ని అయితే నేను వాడుతున్నాను. ఈ కర్డ్ని మనం చక్కగా మిక్స్ అయ్యేటట్టు మనం కలపాలి జాగ్రత్తగా. సో జాగ్రత్తగా కలిపిన తర్వాత కొంచెం మూత పెట్టేసి దీంట్లో నుంచి వాటర్ వచ్చేసిన తర్వాత ఏదైతే నేను పచ్చి కొబ్బరి అండ్ గసగసాల పేస్ట్ తీసుకున్నా అది 2 టేబుల్ స్పూన్ వేసేసి చక్కగా దగ్గరగా వచ్చేలాగా మనం కలిపి పెట్టాలి. దాని తర్వాత కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. దాని తర్వాత ఒక గ్లాస్కి నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసేసి దానికి సరిపడా ఉప్పుని మనం వేయాలి. యాక్చువల్లీ ఒక గ్లాసు బాస్మతి రైస్కి 1 వేసి పావు వేస్తే చాలు. కొంచెం కూరగాయలు ఉన్నాయి కాబట్టి ఇంకొంచెం పావు వేసి చక్కగా పొంగొచ్చే వరకు నేను మూత పెట్టేసి ఇప్పుడు చూపిస్తున్నాను. చక్కగా పొంగొచ్చేసింది. ఏదైతే నేను నానబెట్టైన రైస్ ఉన్నాయో ఆ రైస్ని దీంట్లో వేసేస్తున్నాను మెల్లగా. సో ఎందుకంటే మెల్లగా వేయాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు నేనైతే ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేస్తాను మూత పెట్టేసి, ఎందుకంటే ఈ వాటర్ మొత్తం ఎవాపరేట్ అవ్వాలి. ఒక 70%, ఒక 20 to 30% water వచ్చింది చూడండి. ఈ స్టేజ్లో మనం హాఫ్ లెమన్ని దీంట్లో, హాఫ్ లెమన్ జ్యూస్ని దీంట్లో వేసేసి చక్కగా ఒక 20% వాటర్ వరకే ఉన్నాయి కదా, ఈ స్టేజ్లో నేను మూత పెట్టేసి చక్కగా సిమ్లో ఉడికిస్తే దమ్ అయిపోయింది. చక్కగా చూడండి ఎంత దమ్ అయిపోయిందో. ఇది ప్లేట్లో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఫ్లేవర్. ఈ ఫ్లేవర్ తప్పకుండా మీకు నచ్చిద్ది. సో గెస్ట్లు వస్తే ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. Easy and simple recipe. Thank you for watching this.